Welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకైతే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పిందండి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రజలకు ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే చెప్పింది. అవేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అయితే మనకు టీడీపీ ప్రభుత్వం హామీ ఇవ్వడం అయితే చెప్పింది. అధికారంలోకి వచ్చిన తరువాత వాటి అమలుపై ఫోకస్ అయితే పెట్టింది మన టీడీపీ ప్రభుత్వం. ఈ క్రమంలోనే ఆగస్టు పదహైదు నుంచి మూడు పథకాలను ఏపీ ప్రభుత్వం అమలు చేయనున్నట్లయితే చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు కూడా పెట్టబోతున్నారు. ఇకపోతే ఫ్రీ బస్సు మరియు తల్లికి వందనం పథకం, అన్న క్యాంటీన్లు అనేటివి ఈ ఈ నెల ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభమవుతూ అవుతాయండి. అయితే అన్న క్యాంటీన్ల ఏర్పాటుపై ఇప్పటికే స్పష్టత అయితే ఉంది కాబట్టి ఆగస్టు పదహైదున నుంచి వంద అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే మనం చూస్తున్నాం. సో ఈ క్రమంలోనే ఏర్పాట్లు కూడా బాగానే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇకపోతే ఈ పథకాలతో పాటుగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం మరియు తల్లికి వందనం అనే లాంటివి అమలు చేస్తారని కథనాలు అయితే వింటూనే ఉన్నాము. అయితే ఈ నెలలోనే ఇవి కూడా అమలు పరచబోతున్నారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. గత కొన్ని రోజులుగా వివిధ శాఖలపై కూడా చర్చలు అయితే జరుగుతున్నాయండి. అయితే ఈ పథకాల అమలు పైన దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుపై ఇప్పటికే ఎంత ఖర్చు అవుతుందనే దానిపై అధికారులు కూడా ఒక లెక్క అంచనా అనేది అయితే వేయబోతున్నారు. ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడవచ్చనే అంచనా వరకు అయితే వచ్చింది. ఇకపోతే ఈ పథకం అమలు చేసేందుకు పొరుగువారి కర్ పొరుగువారి ఊర్లైన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో అమలు అవుతున్న విధానాలనే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు పరచబోతున్నారని మన చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ఉచిత బస్సు ప్రయాణం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విషయంలో తెలంగాణ అయితే ఆధార్ కార్డు ప్రమాణకంగా చేసుకొని ఉచిత బస్సు అయితే ప్రారంభించడం జరిగింది. ఇకపోతే కర్ణాటకలో వచ్చేసి మహాలక్ష్మి కార్డులు మాదిరిగా అయితే పెట్టడం జరిగింది. ఇలానే జారీ చేయాలనే దానిపైన అధికారులు కూడా ఆలోచనలు అయితే చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలోనే ప్రారంభిస్తానని ఏపీ రవాణా శాఖ మంత్రి అయిన మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారు అయితే మరోసారి చెప్పడం అయితే జరిగింది. ఇకపోతే చిత్తూరులో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన ఆయన త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటు ఆగస్టు పదహైదు నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం ఖచ్చితంగా అమలు చేస్తారని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే తల్లికి వందనం అనే పథకానికి విషయానికి వస్తే తల్లికి వందనం పథకం కింద పిల్లలను బడికి పంపే తల్లుల ఖాతాలో ఏటా ప్రతి సంవత్సరం ఇరవై వేలు జమ చేస్తామని అప్పట్లోనే మన టీడీపీ కూటమి అయితే హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా దాన్ని బట్టే మనకు టీడీపీ ప్రభుత్వం ఇరవై వేలు జమ చేస్తామని చెప్పారు. అయితే ఒక్కొక్కరికి ఇరవై వేలు చొప్పున అందిస్తామని అయితే ప్రకటించడం జరిగింది. సో ప్రస్తుతం ఈ పథకం అమలు పైన ఫోకస్ పెట్టింది మన టీడీపీ ప్రభుత్వం. సో ఇకపోతే ప్రభుత్వంలో మన టీడీపీ ప్రభుత్వం ఆగస్టు పదహైదున సందర్భంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభోత్సవం చేస్తూ మహిళలకు ఉచిత బస్సు కూడా అమలు చేస్తూ తల్లికి వందనం అనే పథకాన్ని కూడా ప్రారంభించాలని మన టీడీపీ ప్రభుత్వం అయితే గట్టిగా నిర్ణయం తీసుకున్నారండి. సో మీకు అర్థమైంది కదా ఏ ఏ పథకాలు ఆగస్టు పదహైదులో వదులుతున్నారో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.